నమస్తే, నేను Madhu. T twenty four I N D వ్యూవర్స్కి మళ్ళీ ఒక సబ్జెక్టు ఇంట్రెస్టింగ్ టాపిక్తో మా డిస్కస్ చేద్దామని చెప్పేసి అని ఈరోజు. అదేంటంటే కన్సర్ట్ ఎకానమీ. అంటే మనకి ఇంట్రెస్ట్ కొంచెం మీకు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఆర్టిస్టులు ఉంటారు, అంటే పాప్ సింగర్స్ ఉంటారు, కొరియన్ పాప్ సింగర్స్ ఉన్నారు, తర్వాత మ్యూజిక్ బ్యాండ్స్ ఉన్నాయి, రాక్ బ్యాండ్స్ ఉన్నాయి, పాప్ బ్యాండ్స్ ఉంటాయి, ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. ఫేమస్గా మనకైతే మైకేల్ జాక్సన్ అందరికీ తెలుసుని ఉంటారు. సో మనకి తెలుగులో సింగర్స్ అయితే మనకి తెలుగులో ప్ర- ప్రత్యేకంగా తెలుగులో మాట్లాడితే ఎస్ఎస్ బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. సో వీరు అంతా కన్సర్ట్ చేయడం, వీరందరూ ఏంటంటే ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉంటారు, ఒక ఈవెంట్ లా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఆ ఈవెంట్కి ఎక్కడెక్కడ నుంచి వచ్చే జనాలు అందరూ అటెండ్ అవుతుంటారు కాబట్టి దాన్ని కన్సర్ట్ అనేసి అంటారు అన్నట్టు. అయితే ఈ కన్సర్ట్ ఎకానమీ గురించి ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు మనకి గ్లోబల్గా మీరు చూస్తుంటే టేలర్ స్విఫ్ట్ అని చెప్పేసి అని ఫేమస్ సింగర్ ఉంది కదా. తను ఏం చేసింది, యూఎస్లో ఎరాస్ టూర్ అని చెప్పి ఒక టూర్ చేసింది అన్నట్టు. దాని గురించి మీకు చాలా సిరీస్, వెబ్ సిరీస్లు వచ్చినాయి. తర్వాత ఎరాస్ టూర్ గురించి న్యూస్లో వచ్చి ఉంటారు మీరు అందరూ. చాలా అంటే స్విఫ్టీస్ అని ఇప్పుడు ఒక ఒక జనరేషన్ ఆఫ్ పీపుల్ అందరూ స్విఫ్టీ ఫ్యాన్స్ అందరూ స్విఫ్టీస్ అంటారు. సో టేలర్ స్విఫ్ట్కి సంబంధించినంత వరకు అయితే ఎరాస్ టూర్లో ఏం జరిగిందంటే అమెరికాలో చాలా వరకు ఎక్కడైతే తన కన్సర్ట్ ఎక్కడెక్కడ చేసిందో వాటన్నిటిలో కొన్ని మిలియన్స్ ఆఫ్ డాలర్స్ జరిగి ఆల్మోస్ట్ ఒక one one billion to one trillion account one billion amount of rupees cross చేసిన కన్సర్ట్ ఎట్లా అనేసి అంటే బిలియన్ బిలియన్ బిలియన్స్ ఆఫ్ డాలర్స్లో కన్సర్ట్ చేయడం అనేది గొప్ప విషయము. తను చేసిన ఒకే ఒక ఆర్టిస్ట్ ఎవరంటే టేలర్ స్విఫ్ట్ అన్నట్టు. అయితే ఈ కన్సర్ట్లో ఈ కన్సర్ట్ ఎకానమీ ఎట్లా జరుగుతుంది అన్నది సింగర్ వచ్చింది పాట పాడింది అన్నది కాదు కదా. ఈ ఎకానమీ ఎట్లా జరుగుతుందంటే ఒక ఎగ్జాంపుల్, ఒక లొకేషన్లో కనుక ఈ సింగర్ కనుక పాట పాడుతూ ఉంటే తను తన బ్యాండ్ వీళ్ళందరూ రావడం ఒక విషయం. దీనికోసం ఎక్కడైతే స్టేడియంస్ బుక్ చేసుకుంటారో ఆ స్టేడియం సీటింగు, ఆ స్టేడియం సీటింగ్ దగ్గర కెపాసిటీ బుకింగ్ చేసుకొని టికెట్స్ బుక్ చేసుకొని ఆడియన్స్ అటెండ్ కావడం ఒక విషయము. ఈ వచ్చిన ఆడియన్స్ కొంతమంది లోకల్ ఉంటారు, నియర్ బై ప్లేసెస్ ఉంటారు, వేరే డిస్టెంట్ ఫార్ డిస్టెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి ట్రావెల్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళకి ఆ ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉంటుందో, మొబిలిటీ ఉంటుందో అది బై ఎయిర్ ట్రావెల్ చేయొచ్చు, బై రోడ్ ట్రావెల్ చేయొచ్చు, బై రైల్ ట్రావెల్ చేయొచ్చు, బై వాటర్ కూడా ట్రావెల్ చేయొచ్చు. అటు లో డిపెండ్స్ అయితే లొకేషన్, వాటర్ ఫెసిలిటీ ఉన్న కాడ ఎక్కడైతే షిప్పింగ్ ఉంటుందో అక్కడ జరగచ్చు. సో నాలుగు రకాల ట్రాన్స్పోర్టేషన్లో వచ్చే వాళ్ళు ఉంటారు, పర్సనల్ కార్స్లో వచ్చేవాళ్ళు ఎట్లా ఉంటారు. సో ఇది ఇండైరెక్ట్ కంట్రిబ్యూషన్ ఉంటుంది. తర్వాత వీళ్ళు ఎక్కడైతే స్టే చేస్తారో అకామిడేషన్, అది హోటల్స్లో స్టే చేస్తారు, హాస్టల్స్లో స్టే చేస్తారు, ఎయిర్బిఎన్బిలో స్టే చేస్తారు. తర్వాత కొంతమంది ఇండివిజువల్స్ వాళ్ళ ఆటే కన్సర్ట్ టైమ్స్లో వన్ ఆర్ టూ బెడ్రూమ్స్ ఖాళీ ఉండదంటే, వేకెంట్ ఉండదంటే వాటి రెంట్కి ఇస్తూ ఉంటారు. సో ఇట్లా ఇదొక ఇదొక కైండ్ ఆఫ్ ఎకానమీ. తర్వాత ఫుడ్ ఫుడ్ పరంగా వీళ్ళు హోటల్ స్టే చేసే ఫుడ్, రెస్టారెంట్స్కి వెళ్తూ ఉంటారు, స్ట్రీట్ ఫుడ్ తింటూ ఉంటారు, కొందరు కుకింగ్ చేసుకుంటారు, ఇట్లా రకరకాల ఫుడ్. అంటే ఒక మేజర్ ఈవెంట్ జరిగితే ఇంటర్నేషనల్ సింగర్స్ ప్లేయర్స్ కానీ ఇంటర్నేషనల్ సింగర్స్ జరిగే ఈవెంట్ కానీ ఇట్లా ఏదైతే మనకి ఆల్బమ్స్ ఆర్టిస్టులను తీసుకొచ్చి చేస్తే ఏమవుతుందంటే ఆ ఆర్టిస్టులు వాళ్ళ మొబిలిటీ వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఒకటి బుకింగ్ అమౌంట్స్ ఒకటి తర్వాత ఇండైరెక్ట్గా వచ్చే ఏమో ఎకానమీ ఒకటి దీని అంతా కలిపి కాన్సర్ట్ ఎకానమీ అంటారు అన్నట్టు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ టేలర్ స్విఫ్ట్ ఇది. ఇప్పుడు మనం ఈ రోజున ఈ సందర్భం ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ముంబైలో లాస్ట్ మంత్లో దువా లిపా వచ్చిపోయింది, తను తను కన్సర్ట్ చేసింది, చాలా చాలా సక్సెస్ జరిగింది. ఈ రోజున కోల్డ్ ప్లే జరిగింది అహ్మదాబాద్లో. అహ్మదాబాద్లో దగ్గర దగ్గర లక్ష మంది ఆ ఈవెంట్కి అటెండ్ అయినారు, లక్ష చిల్లర అటెండ్ అయినారు. అహ్మదాబాద్ స్టేడియం మనకు తెలుసు, క్రికెట్ జరుగుతూ ఉంటుంది. అక్కడ ఒక లక్ష చిల్లర మంది అటెండ్ అయ్యారు. అయితే ఈ లక్ష మందికి సంబంధించిన వాటిలలో టికెట్ సేల్స్ కానివ్వండి, తర్వాత వీళ్ళు అఫీషియల్గా మనకి గవర్నమెంట్ త్రూ సోర్సెస్ ద్వారా తెలిసిన బుకింగ్ అమౌంట్స్ ఇవన్నీ కలుసుకుంటే పద్దెనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు ఇండియన్ రూపీస్లో పద్దెనిమిది వందల అరవై నాలుగు రూప పద్దెనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు దగ్గర దగ్గర two thirty three million rupees million డాలర్స్లో ఎకానమీకి కంట్రిబ్యూట్ జరిగింది అన్నది అఫీషియల్ ఫిగరు. ఇది కాకుండా అంటే ఇక రైల్వేస్లో కాకుండా ఇక బై రోడ్ వచ్చిన వాళ్ళు, తర్వాత ఆల్రెడీ పోయి ఉన్నట్టు బయట హోటల్స్లో అంటే అఫీషియల్గా జిఎస్టీ లేకుండా లేకపోతే ఇన్వాయిస్ లేకుండా హోటల్ బుక్ చేసుకునేటోళ్ళు వాళ్ళందరూ లెక్క వేసుకునేది ఉంటే ఇంకొక ఆరు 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 ఐదు వందల కోట్ల రూపాయలు యాడ్ అయ్యే ఉంటాయి అనుకుందాం. సో ఇది లోకల్ ఎకానమీని బూస్ట్ చేయడం జరిగింది. ఇది ఈ ఈ దీని ఇంపార్టెన్స్ ఏంటంటే అంటే అంటే ఒక లోకల్ గవర్నెన్స్ కానివ్వండి, లేకపోతే మనకి ఇండియన్ గవర్నమెంట్ కానివ్వండి, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, దీన్ని out of the box thinking చేసుకోవాలి. అంటే ఇదేం పెద్ద వింతేం కాదు. ఇప్పుడు ఎంతసేపటికి మనము ఫ్రీగా వాటి వేళ లేకపోతే ఫ్రీగా ఇంకోటి వేళ కరెంట్ ఇచ్చినామా లేకపోతే నీళ్ళు ఇచ్చినామా లేకపోతే అవి ఇచ్చినామా ఇవి ఇచ్చినామా ఇది కాదు. మనకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటే నీ దగ్గర పిండి కొద్ది రొట్టె అనేది ఒక సామెత. నీ దగ్గర డబ్బులు ఉంటే నువ్వు ఖర్చు పెట్టవచ్చు. మనం ఏం చేస్తున్నాం ప్రభుత్వం ఎంతసేపటికి ట్యాక్స్లు వేద్దామా, వాడి మీద ట్యాక్స్ వేద్దాం, వీటి మీద ట్యాక్స్ వేద్దాం, లేకపోతే చక్కెర మీద ట్యాక్స్ వేద్దామని ఆలోచిస్తున్నాం తప్ప అసలు మన ఎకానమీని ఎట్లా పెంచుకుందాము, డబ్బులు ఎట్లా పెంచుకుందాము, మన దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి అనుకుందాం, ఖర్చు ఎక్కువ పెట్టుకుంటాం కదా, అది చేయాల్సింది. అది చేయాలనుకున్నప్పుడు ఏమవుతుంది, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ ఎట్లా వసూలు చేస్తుంది మన స్టేట్ గవర్నమెంట్ కానీ, అంటే జిఎస్టీలు ఎట్లా చేస్తారు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుంది, దాని షేరు స్టేట్ కూడా వస్తుంది. సో ఇక్కడ మనం ప్లాన్ చేయాల్సింది ఏంటంటే ఇట్లా గ్లోబల్ ఈవెంట్స్, పెద్ద పెద్ద ఈవెంట్స్ ఏదైనా చేయాలి, బట్ ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, దాన్ని స్టేట్ గవర్నమెంట్స్ ఫస్ట్ ప్రొయాక్టివ్ ఉండాలి. ఏ గవర్నమెంట్ గవర్నమెంట్ ఎట్లుంటుందంటే మా దగ్గర చేస్తే బాగుంటుంది, మా దగ్గర చేస్తే బాగుంటుంది అని ఉంటుంది. ఇప్పుడు ముంబైలో ప్రతిసారి ఎవరో ఒక ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్ వస్తారు, ముంబైలో ఈవెంట్ జరుగుతుంది, ముంబైలో బాగానే జరుగుతూనే సక్సెస్ అవుతుంది. అదర్ then ముంబైలో ఎందుకు జరగట్లేదు, హైదరాబాద్ ఎందుకు చేయట్లేరు, బెంగళూరు ఎందుకు చేయట్లేరు, చిన్న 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 ప్లేస్ వస్తున్నారు తప్ప పెద్ద ఈవెంట్స్ ఎందుకు జరగట్లేదు, ఇది ఒక క్వశ్చన్. తర్వాత మనకున్న వాటిలో ఏం చేస్తున్నాం మన స్టేడియంలలో, ఎవరికైనా ఉద్యోగాలు వస్తే ఆ ఉద్యోగాలు సర్టిఫికేట్ ఇవ్వనందుకు అంటే మీకు ఉద్యోగం వచ్చింది జాయినింగ్ లెటర్ ఇస్తాను అని చెప్పి ఆ లెటర్లు ఇవ్వనేందుకు మనం ఎల్బీ స్టేడియం వాడుకుంటున్నాం, లేకపోతే ఏదైనా సినిమా షూటింగ్లో వాడుతున్నాం.
ఇది కాదు కదా. అదే ప్లేస్లో, అదే లొకేషన్లో ఇట్లాంటి ఒక కన్సర్ట్ జరిగేది ఉంటే, మనకి ఆ ఎల్బీ నగర్ ఎల్బీ స్టేడియంలో చేసేది ఉంటే, ఆ ఎల్బీ స్టేడియం చుట్టుపక్కల ఉన్న హోటల్స్, తర్వాత మాదాపూర్ ఉన్న పెద్ద పెద్ద international star hotels, five star hotels, తర్వాత సికింద్రాబాద్ ఉన్న హోటల్స్, ఆ నియర్ బై ఉన్న ప్లేసెస్, ఇవన్నీ ఎంతో బాగా జరుగుండేటి. మన అసెంబ్లీని, సెక్రటేరియట్ని, హుస్సేన్ సాగర్ని, బిర్లా మందిర్ని, వీటన్నింటినీ చూసేవాళ్ళు. చార్మినార్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. చార్మినార్ దగ్గర బ్యాంగిల్స్, పర్ల్స్ ఇవన్నీ ఫేమస్. వాటికి టూరిజం కోసం ఇంప్రూవ్మెంట్ జరిగి ఉండేది. మనకి స- స- సౌత్ నుంచి, నార్త్ నుంచి ఇంటర్నేషనల్ కొంతమంది టూరిజం వచ్చి ఉండేది కావచ్చు. ఇది ఒక చేంజ్ జరుగుండేది. అయితే ఈ ఇట్లాంటి ఈవెంట్ జరగాలి అనేసి అంటే మీరు మీరు నేను అనుకున్నట్టు చెప్పినట్టు కాదు. దీనికి ఏం కావాలంటే కొంత కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఒకటి, పోలీస్ సపోర్టింగ్ ఒకటి, తర్వాత మనకి పబ్లిక్ రిలేషన్ అంటే పిఆర్ చేయడం ఒకటి. అంటే మన స్టేట్ గవర్నమెంట్లో మా స్టేట్ గవర్నమెంట్లో ఎవరైతే హయ్యర్ అఫీషియల్స్ ఉన్నారో అథారిటీ ఉంటారో, లేదా ముఖ్యమంత్రి గారు ఒక ఇనిషియేటివ్ తీసుకొని, మా దగ్గర ఈ ఫెసిలిటీస్ ఉంది, మా దగ్గర ఇంత గ్రౌండ్ ఉంది, ఇంత కెపాసిటీ ఉంది, ఇంత కెపాసిటీ చేస్తే మేము ఇది తీసుకొస్తాము, ఇంతమంది మాకు సెక్యూరిటీ ఇస్తాము, ఇంతమంది పీపుల్ ఇస్తారు, ఇంతమంది మీకు ప్రొటెక్షన్ ఇస్తాము, మీకు ఇక్కడ అకామిడేషన్ ఇస్తున్నాము అని చెప్పేసి అన్ని. ఆ కన్సర్ట్ ఎవరైతే ఎవరైతే ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తారో, ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తారో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ రాయితీ ఇస్తామని చెప్పి మీరు ఏదైనా చెప్తే, ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ముందుకు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ గమనించిన విషయం ఏంటంటే, మనకు ఆల్రెడీ హైదరాబాద్లో ఫార్ములా ఈ జరిగితే, ఆ ఈ ఎందుకు చేసిండ్రు, ఎప్పుడైంది, ఏమైంది, దానిలో డబ్బులు అడిగిచ్చారా, అడగకుండా ఇచ్చారా, చెప్పిచ్చారా, చెప్పకుండా ఇచ్చారా, పర్మిషన్ తీసుకుని ఇచ్చారా, ముందు ఏ చేత్తో ఇచ్చావు, ఎడం చేత్తో ఇచ్చినావు, కుడి చేత్తో ఇచ్చినావు అని చెప్పి పలు రకాల క్వశ్చన్లు వేసేసి, మనం చేసే ఈవెంట్ వల్ల మనకి ఎకానమీకి ఎంత బూస్ట్. అప్పుడు ఆల్రెడీ ఇస్తే మనకు ఒక రిపోర్ట్ ఇచ్చింది, ఒక ఏడు వందల కోట్ల రూపాయల లాభం జరిగింది హైదరాబాద్కి ఈ ఫార్ములా ఈ వల్ల అని చెప్పేసి అని. అయితే దాన్ని అందరూ క్వశ్చన్ చేస్తారు, ఏడు వందల రూపాయల కోట్లు వచ్చినాయా, అరవై కోట్లు ఖర్చు పెడితే అక్కడ డబ్బులు ఎక్కడున్నాయని చెప్పి. ఈ డబ్బులు కనపడవండి. ఎందుకు కనపడవంటే, నేను వచ్చే ఈవెంట్కి వచ్చిన ఫార్ములా ఈకి నాకు ఆ టైంలో ఆకలి అవుతుంది, సమోసా తినాలనిపించింది. ఆ రోడ్డు పక్కన ఉండి సమోసా అడిగినా ఉట్టప్పుడైతే నాకు పది రూపాయలకు అమ్ముతాడు. ఆ ఈవెంట్ జరిగే టైంలో వాడు నలభై రూపాయలకు అమ్ముతాడు. నాకు ఆకలి అవుతుంది, నలభై రూపాయలు పెట్టుకొని కొనుక్కుంటాను నేను. నలభై రూపాయలు ఎవరికి పోయినాయి? ఒక రోడ్ సైడ్ ఉన్న స్ట్రీట్ వెండర్ జోబులో పోయినాయి. ఆ జోబులో నుంచి నలభై రూపాయలు తీసి ఆయనకి ఇచ్చిన. దీని గవర్నమెంట్ దగ్గర లెక్క ఉంటుందా? ఉండదు. అట్లనే నేను వచ్చేటప్పుడు ఏదో లిఫ్ట్ తీసుకొని ఎవరో బండి తీసుకోరో లేదా ఏదో తీసుకోరో, బండిలో రెండు రూపాయలు పెట్రోల్ పోసుకోరో, పది రూపాయలు పెట్రోల్ పోసుకొని వచ్చిన అనుకుందాం. అది గవర్నమెంట్ లెక్క ఉంటుందా? ఎక్కడైతుంది? నేను ఎక్కడో ప్లేస్లో ఉన్నా ఆ ప్లేస్లో పోయి పెట్రోల్ బంక్లో పోసుకొని, అక్కడ పెట్రోల్ పోసుకొని అక్కడ వచ్చి ఉంటాను నేను. ఇది నేను మామూలుగా అయితే అక్కడికి వచ్చేవాడిని కాదు ఫార్మా ఈ దగ్గరికి. ఆ ఈవెంట్ జరగడం వల్ల నేను అక్కడికి వచ్చిన. ఆ ఈవెంట్ జరగడం వల్ల నేను పెట్రోల్ మీద ఖర్చు పెట్టిన, తర్వాత సమోసా మీద ఖర్చు పెట్టిన. అంటే ఆ రోజుకి నేను ఖర్చు పెట్టిన ఒక అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, వంద రూపాయలు కేవలం ఆ ఈవెంట్ వల్లనే. ఆ ఈవెంట్ లేకపోతే నేను వచ్చేవాడిని కాదు. So this is what is we have to think about it. అట్లా డబ్బులు వస్తాయి తప్ప మీరు ఖర్చు పెడితే డబ్బులు ఎక్కడ వచ్చినాయి, గవర్నమెంట్ దగ్గర డబ్బులు కనపడలేదంటే డబ్బులు అట్లా కనపడవు. ఇది ఆ ట్రెడిషనల్ వేలో మనం ఆలోచన విధానం అనేది మార్చుకోవాలి. కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్ ఆఫ్ the ఎకానమీకి ఏదైతే ఉంటుందో అది అదంతా డబ్బులే. మనం ఇప్పుడు మనం ఖర్చు పెట్టేదంతా డబ్బులే. మన దగ్గర నుంచి ఇంకో దగ్గర పోయిందంటే, ఆ వర్తకం జరిగిందంటే అది అది ఆటోమేటిక్గా కంట్రిబ్యూట్ చేసినట్టు. ఇట్లాంటి కోల్డ్ ప్లే లాంటి ఈవెంట్, ఒక దువా లిపానో లేకపోతే ఒక టైలర్ స్విఫ్ట్నో హైదరాబాద్ లాంటి ప్రాంతానికి తీసుకొస్తే ఇది హైదరాబాద్కి ఇంట్రెస్ట్ గుర్తింపు వస్తుంది. మనకి మనకి లోకల్లో కన్సర్ట్ ఎకానమీ జరుగుతుంది. ఆ ఎకానమీ వల్ల మనకి కొంత ఎకానమీ బూస్ట్ జరుగుతుంది. తర్వాత కొంతవరకు బ్రాండ్ రికగ్నిషన్ ఆఫ్ తెలంగాణ అనేది గ్లోబల్లో జరుగుతుంది. ఈ ఈ పరంగా మన రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ ఉన్న ఆఫీషియల్స్ కానివ్వండి, లేకపోతే స్టేట్ గవర్నమెంట్లో మన మన పబ్లిక్ ప్రైవేట్లో ఉన్నటువంటి ఈవెంట్ మేనేజర్స్ కానీ థింక్ చేయాలి. ఇట్లాంటి ఏమైనా ఇంటర్నేషనల్గా ఈవెంట్స్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఉన్న ఈవెంట్స్ గురించి కూడా మరీ ఎక్కువ రచ్చ చేసి కంపు కంపు చేసేసి వాటిని దానివల్ల స్టేట్కి చెడ్డ పేరు, లేకపోతే ఏదైనా ఒక ఈవెంట్ ఆర్గనైజర్ వచ్చి ఇక్కడ ఒక ఈవెంట్ చేసుకుందామంటే వాళ్ళు భయపడేట్టు ఆ సిచ్యువేషన్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయకుండా, ప్లేస్ వాళ్ళకి ఎవరికైనా వస్తాము మేము ఈవెంట్ చేస్తామంటే వాళ్ళని ఒక బెదిరించే ధోరణిలో, లేకపోతే మనం ఏదైనా మరి మర్యాదగా మనం అనుకున్నా వాడు భయపడేటట్టు కాకుండా, ఎందుకంటే ఒక సింగర్ని సింగర్ లాగానే చూడాలి, డాన్సర్ని డాన్సర్ లాగానే చూడాలి, ఒక ఆర్టిస్ట్ని ఆర్టిస్ట్ లాగానే చూడాలి. వాళ్ళని మనం మనం ఏదో చేస్తున్నాం అనుకోని డ్రగ్స్ మీద పోరాటం చేస్తే గవర్నమెంట్ చేసుకోవచ్చు, పోలీసులు చేసుకోవచ్చు, డ్రగ్ పెడ్లర్స్ని, డ్రగ్ స్మగ్లర్స్ని, డ్రగ్ కన్జంప్షన్ చేసే వాళ్ళని వాళ్ళ పరివర్తన తీసుకునేందుకు ఇవి చేసుకోవచ్చు. కానీ ఈ చేంజ్ రావాలా కొంచెం, అంటే మనం ఓపెన్ ఓపెన్ ఉండి డిస్కషన్ కొంచెం ఓపెన్ ఉండి మన మైండ్ సెట్ కొంచెం ఓపెన్ ఉంటే ఈ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కానివ్వండి, ఇంటర్నేషనల్ ఈవెంట్ మేనేజర్స్ కానివ్వండి, ఇంటర్నేషనల్ సింగర్స్ కానివ్వండి, ఇంటర్నేషనల్ ఆర్టిస్టులు కానివ్వండి, వాళ్ళు వచ్చి మన స్టేట్లో పర్ఫామ్ చేసే పరిస్థితి ఉంటుంది. మన స్టేట్లో పర్ఫామ్ చేయడం వల్ల బ్రాండ్ హైదరాబాద్, బ్రాండ్ తెలంగాణ ఏదైతే ఉందో ఈ ఇమేజ్ అనేది పెరుగుతుంది. తర్వాత కాన్సర్ట్ ఎకానమీ ఇందాక మనం ఏదైతే మాట్లాడుకున్నామో అట్లా లోకల్లో చిన్న వెండర్స్ కానించి, ఆటో డ్రైవర్ల కాడ నుంచి, క్యాబ్ డ్రైవర్ల కాడ నుంచి, హోటల్స్ కాడ నుంచి, ఫుడ్ ఇండస్ట్రీ కాడ నుంచి ప్రతి వాళ్ళకి కూడా ఎంతో అంత ఎకానమికల్గా చేంజ్ జరుగుతుంది. సో ఈ ఈ విధంగా ఆలోచిస్తారని చెప్పేసి అని ఆశిస్తున్నాను. ఇంకోసారి ఇంకో సబ్జెక్ట్లో మళ్ళీ ఒకసారి కలుసుకుందాం. Thank you.